అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. వృషభ రాశి వారికి ఆరు ఏడు ఎనిమిది తారీఖులలో జరిగేది తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. నక్క తోక తొక్కినట్లే అని చెప్పి ఎందుకు అనవలసి వచ్చింది అని తెలుసుకుంటే నిజంగా కూడా మీరు సంతోషపడిపోతారు, సంబరపడిపోతారు. వృషభ రాశి వారు ఎవరు కూడా వీడియోను స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి, అప్పుడే పూర్తిగా అర్థమవుతుంది. ఇంకా వృషభ రాశి వారి గురించి చెప్పుకుందాం. వృషభ రాశి వారు చాలా అదృష్టవంతులండి. ఇప్పుడు మార్చి నాలుగు తర్వాత నుంచి మీకు అదృష్ట యోగం స్టార్ట్ అయ్యిందని చెప్పుకోవచ్చు. యాక్చువల్గా వృషభం అంటే ఎద్దు. ఎద్దు ఎంత కష్టపడుతుందో వృషభ రాశి వారు కూడా అన్ని కష్టాలను పడతారు. పని చేసే దగ్గరను కూడా వీరికి అంతే కష్టం ఉంటుందన్నమాట. చాలా మొద్దు పనులు చేస్తూ ఉంటారు. చాలా శరీరానికి ఎంత శ్రమ కలిగినా కూడా ఆ కష్టం కోసం ఎంతో శాయశక్తులా పనిచేస్తుంటారు. వీరు పుట్టిన దగ్గర నుంచి కూడా కష్టాలు, నష్టాలు, వీరికి ఒంటికి శ్రమ, ఆ నీరసము, అలసటను తగ్గించుకునే ఖాళీ కూడా ఉండకుండా చాలా ఇబ్బందులను, కష్టాలను పడి ఉన్నవారు వృషభ రాశి వారు అని చెప్పుకోవచ్చు. కానీ ఇప్పుడు ఈ కొత్త సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు వృషభ రాశి వారికి చాలా అద్భుత అదృష్ట యోగం పట్టబోతుందన్నమాట. ఈ మార్చి నాలుగు దాటిన తర్వాత నుంచి చాలా చాలా అదృష్టం కలిసి రాబోతుంది అనమాట. ఏది పట్టుకున్నా కూడా, మట్టి పట్టుకున్నా కూడా బంగారం లాగా కాబోతుందనమాట. ఇప్పటి వరకు మానసికంగా ఎన్నో సమస్యలను అనుభవించి ఉన్నారు, మనశ్శాంతి లేక గడిపారు. కానీ ఇప్పటి నుండి మానసిక పరిస్థితి కూడా చాలా సంతోషకరంగా మారబోతుందన్నమాట. ఆర్థికంగా ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి ఆర్థికంగా చాలా స్ట్రాంగ్గా నిలబడతారు. శారీరకంగా ఉన్న అనారోగ్య సమస్యలు కూడా అన్నీ కూడా తొలగిపోయి మంచి ఆరోగ్యాన్ని అనేది మీరు సొంతం అవుతుందన్నమాట. ఇప్పటి వరకు ఏదైనా గొడవలున్నా, చికాకులున్నా, చిక్కులున్నా అన్నీ కూడా తొలగిపోయి ఇప్పటి నుంచి వీళ్ళ లైఫ్ అనేది చాలా ప్రశాంతంగా మారబోతుందన్నమాట. వృషభ రాశి వారు ఇప్పుడు ఇందాక చెప్పాను కదా, పట్టిందల్లా బంగారమే, మట్టి పట్టుకున్నా కూడా బంగారమే, అనుకున్న పనులు అనుకున్నట్టుగా సవ్యంగా సాగుతుంటాయి అన్నమాట. వీరికి టైం అనేది ఇప్పటి నుంచి స్టార్ట్ అయిందని చెప్పుకోవచ్చు. లక్కీ టైం అంటుంటాం కదా, ప్రతి మనిషికి జీవితంలోనే ఒక లక్కీ టైం ఉంటుందన్నమాట. లక్కీ టైం అనేది ఎప్పుడు వస్తుంది, ఎలా వస్తుంది అని చెప్పి చాలామందికి ముందుగా తెలియదు. కానీ వృషభ రాశి వారికి ఇప్పుడు నేను చెప్తున్నాను, కావాలంటే ఒక పుస్తకం, ఒక పెన్ను తీసుకొని రాసి పెట్టుకోండి. ఇప్పటి నుంచి మార్చి నాలుగు తర్వాత నుంచి వీరికి లక్కీ టైం స్టార్ట్ అవుతుందని చెప్పుకోవచ్చు అనమాట. వీరి జీవితానికి ఇది ఒక టర్నింగ్ పాయింట్.
కావాలంటే రాసి పెట్టుకోండి. ఒక టర్నింగ్ పాయింట్ ఇప్పటి నుండి ఒక లెక్క నుండి ఇక నుంచి ఒక లెక్క అని చెప్పి అంటుంటారు కదా, అలా ఇప్పటి నుంచి ఒక లెక్క అనమాట. ఎవరైతే చిటిక వేసి మరి చెప్పండి, ఎవరైతే ఇప్పటి వరకు మిమ్మల్ని ఏడిపించారో, ఎగతాళి చేశారో, మీరు ఎందుకు పనికి రారని చెప్పి అన్నారో వారందరికీ కూడా చిటిక వేసి మరి చెప్పండి, ఇది నా టైం రాసి పెట్టుకోండి అని చెప్పి చెప్పండి. వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరమే లేకుండా పోయిందనమాట. ఏది కూడా అనుకున్నా కానీ కళ్ళ ముందుకు వచ్చి పడుతుంది. బంగారాన్ని కొంటారు. ఇంకా చాలామందికి ఏ పని చేసుకుంటే మాకు బాగా కలిసి వస్తుంది, ఏ పని చేసుకుంటే మాకు మంచిగా ఒక రూపాయి ఆదాయం మిగులుతుంది అని అనుకుంటారు కదా. వృషభ రాశి వారికి లక్కీ అయిన పని కొన్ని చెప్తాను. వీటిని ఇప్పటి నుంచి కొత్తగా ఏదైనా స్టార్ట్ చేయాలనుకునే వారికి అయితే ఉపయోగపడుతుంది కదా. ఇప్పటి నుంచి చేసేవారికి ఏదైనా ఒక వ్యాపారంలో ఒక బిజినెస్లో ఉన్నవారైతే ఓకే, కానీ ఇప్పటి నుంచి కొత్తగా స్టార్ట్ చేయాలనుకున్న వారు బంగారం వరకు స్టార్ట్ చేసుకోండి, మీకు అద్భుతంగా కలిసి వస్తుంది. సూపర్ మార్కెట్లో ఏదైనా పెట్టుబడులు పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోండి. సూపర్ మార్కెట్ ద్వారా కూడా మీకు చాలా లాభాలు, కలిసిబాటు పనులన్నీ ఇవన్నీ కూడా మీకు కూరగాయల వ్యాపారం చేయాలనుకున్నా కూడా చేయండి, ఇది కూడా మీకు చాలా బాగా కలిసి వస్తుంది. రియల్ ఎస్టేట్ వాళ్ళకి చాలా పెట్టుమంది పెడుతూ ఉంటారు కదా, అలా రియల్ ఎస్టేట్కి సంబంధించిన పనులు కూడా మీకు బాగా కలిసి వస్తాయన్నమాట. ఇక భూమి మీద పెట్టిన తెలివైన వారైతే భూమి మీద బంగారం మీద డబ్బుని ఇన్వెస్ట్మెంట్ చేస్తుంటారనమాట. ఇప్పుడు వృషభ రాశి వారు కూడా మీ దగ్గర డబ్బు కనుక ఎక్కువగా ఉంటే భూమి మీద పెట్టుకోండి, బంగారం మీద పెట్టుకోండి, మీకు చాలా లాభాలు అంటే చాలా లాభాలు వస్తాయన్నమాట. ఇక మీకు ఇప్పుడు ఇంటి అందు అనుకున్న శుభకార్యాలు కొన్ని చేయాలని చెప్పి అనుకుంటుంటారు వృషభ రాశి వారు. ఈ అనుకున్న శుభకార్యాలు కూడా జరగడానికి మీరు చేసే అవకాశం కూడా వందకి వెయ్యి శాతం అయితే కనిపిస్తుందండి. విందులు వినోదాలలో కూడా పాల్గొంటారు. ఎక్కడ కూడా తలదించుకునే అవకాశమే రాదు. ఇప్పటి వరకు మీరు ఎక్కడైతే తలదించుకున్నారో అక్కడ తల ఎత్తుకొని మరీ తిరిగే రోజులు వచ్చేసాయన్నమాట. వృషభం అంటే ఏంటి? ఎద్దు. ఎద్దు అంటే ఎద్దు ఎంత కష్టపడుతుంది అంటే దానికి ఎంత శక్తి ఉంటేనే అంత కష్టపడేది. అలాగే మీ సాయశక్తుల కూడా మీరు కష్టపడి చేసిన ప్రతి పనికి కూడా ఇప్పుడు తగ్గ ఫలితం అనేది రాబోతుందన్నమాట. రాసి పెట్టుకోండి. కొన్నిసార్లు మీ యొక్క మనస్తత్వం ఏ విధంగా ఉంటుందంటే చాలా చంచలమైన మనస్తత్వం ఉంటుందన్నమాట. ఇప్పుడు ఒక మాట అనుకున్నారనుకోండి, కొంచెం సేపు ఉన్న తర్వాత ఆ మాట మీరు నిలబడరు. మళ్ళీ ఇంకో కొంచెం సేపు తర్వాత ఇప్పుడు అనుకుంది మళ్ళీ తర్వాత అనుకోరు. అలా అట్లా అలాంటి మెంటాలిటీ మార్చుకోండి. ఎందుకంటే ఏదైనా కానీ ఒక మాట మీద నిలబడితే కొంచెం ప్రశాంతంగా అనుకున్న పనులు సవ్యంగా సాగిపోతాయి. అలా నాలుగైదు రకాలుగా అనుకుని అనుకోని కొంచెం టైం వేస్ట్ అవుతుంది, కొంచెం చికాకు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి చంచలమైన మనస్తత్వాన్ని మార్చుకోండి, అది ఒక్కటి సెట్ చేసుకోండి లైఫ్లో మీరు. ఇక మీరు ఏదనుకున్నా కూడా జరిగిపోతుంది. మీ జీవితంలో మీరు చేసుకున్న ప్రతి పనికి కూడా తగ్గ ప్రతిఫలం అనేది వస్తుందన్నమాట. ఇక విద్యార్థులకైతే చాలా చాలా బాగుంటుందండి. ఫైనల్ ఎగ్జామ్స్ బాగా నడుస్తూ ఉంటుంది కదా, ఫైనల్ ఎగ్జామ్స్ జరుగుతూ ఉంటుంటాయి. ఈ ఫైనల్ ఎగ్జామ్స్లో మీరు ఒక మంచి ర్యాంకునైతే కొట్టబోతున్నారనమాట. కష్టపడంది ఏది రాదు. ఇక టైం బాగుంది కదా, మాకు మంచి ర్యాంక్ వచ్చిందని చెప్పి చెప్పారు కదా అని చెప్పి మీరు ఏది పడితే అది రాసి పెడితే ర్యాంకు రాదండి. కొంచెం కష్టపడండి. విద్యార్థులు కూడా కొంచెం కష్టపడితే ఆ కష్టానికి తగ్గ మార్కులు అయితే మీకు ఖచ్చితంగా వస్తాయి. ఎక్కువ కష్టపడ్డారనుకుంటే ఎక్కువ మార్కులు వస్తాయి అన్నమాట. అలా చెడు వైపుకు వెళ్ళకూడదు అని చెప్పి గుర్తుపెట్టుకోండి. మీ సమస్యలన్నిటికీ కూడా పరిష్కార మార్గం అనేది దొరుకుతుంది. కొన్ని అనుకోని ప్రయాణాలు కూడా జరిగే అవకాశం కనిపిస్తుందండి. బంధుమిత్రులు కలుస్తారు, విందు వినోదాలు పాల్గొంటారు, కొన్ని ఫంక్షన్లలో అటెండ్ అవుతారు. ఇక డబ్బు సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ డబ్బు సమస్యలన్నీ కూడా మీకు క్లియర్ అయిపోతాయి అన్నమాట. పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. ఇది మీకు ఒక పునాది లాంటిది. ఈ మార్చి నాలుగు దాటిన దగ్గర నుంచి మీది ఒక పునాది లాంటిది. ఇప్పుడు ఇంటికి పునాది ఎంత బలాన్ని ఇస్తుంది అది మీ అందరికీ కూడా తెలిసిన విషయమే కదా. అలాగే మీరు ఇప్పుడు పునాదిని ఎంత బలంగా వేసుకుంటారో అంత బలంగా మీ లైఫ్ నిలబడుతుంది. ఇప్పుడు ఈ స్ట్రాంగ్గా మీరు పునాది ఏదైతే స్ట్రాంగ్గా వేసుకోండి, కష్టపడండి, దానికి తగ్గట్టుగా ఆ కష్టానికి తగ్గ ప్రతిఫలం అనేది ఖచ్చితంగా వచ్చి తీరుతుందనమాట. ఇప్పుడు వృషభ రాశి వారికి మార్చి ఆరు, ఏడు, ఎనిమిది తారీఖులలో ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. మార్చి ఆరు అంటే గురువారం రోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు, సాయంత్రం ఆరు గంటల వరకు పనులలో చాలా బిజీగా ఉంటారు, కష్టపడతారు. ఆ కష్టానికి తగిన ప్రతిఫలం వస్తుంది. వృత్తి యందు, వ్యాపార యందు, ఉద్యోగాల యందు అంతా కూడా అనుకూలత లభిస్తుంది. మంచి వ్యా లాభాలైతే వస్తాయి. ఇక అంతేకాకుండా విద్యార్థులకు కూడా చాలా బాగుంటుంది, వ్యాపారస్తులకు కూడా చాలా బాగుంటుంది, రియల్ ఎస్టేట్ వారికి కూడా చాలా బాగుంటుంది, సినీ రంగ పరిశ్రమల వారికి కూడా చాలా బాగుంటుంది, కుటుంబ పరంగా చాలా బాగుంటుంది, హౌస్ వైఫ్స్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇలా సంతాన పరంగా చూసుకున్నా కూడా చాలా చాలా బాగానే ఉంటుందని చెప్పుకోవచ్చు అనమాట. ఇక పూర్తిగా ఆరో తారీఖు అయితే హండ్రెడ్ పర్సెంట్కి నైంటీ నైన్ పర్సెంట్ అనుకూలంగా ఉంటుంది. ఇక ఏడవ తారీఖు అయితే శుక్రవారం విషయానికి వస్తే కనుక ఈరోజు ఉదయం నుంచి పదకొండు గంటల వరకు కాస్త రిలీఫ్ మైండ్ సెట్తో ఉంటారు. అంటే స్ట్రెస్ ఇవన్నీ కూడా తగ్గించుకొని కొంచెం ప్రశాంతంగా రోజును గడుపుతారనమాట. చాలా హ్యాపీగా గడుపుతారు. ఈ యొక్క స్ట్రెస్ లెవెల్స్ తగ్గించుకోవడం వలన తర్వాత నిదానంగా వర్క్లోకి దిగి సాయంత్రం ఆరు గంటల వరకు వర్క్ పనిలో ఉంటారు. దీనివల్ల కూడా ఆ వర్క్ పగలల్లా విశ్రాంతి తీసుకుంటారు కదా, ఇంకా సాయంత్రం నుంచి అంతా బాగుంటుంది. కొంచెం ప్రయాణాలు అయితే కనిపిస్తున్నాయి. ప్రయాణాలు చేసేటప్పుడు కాస్తంత జాగ్రత్త వహించండి. ఇక ఆరోగ్య విషయానికి వస్తే ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. విద్యార్థుల పరంగా బాగుంటుంది. వ్యాపారస్తులకు చాలా బాగుంటుంది. ఉద్యోగస్తులకు ప్రమోషన్స్ వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది అనమాట. ఇక ఓవరాల్గా లవర్స్ కూడా చాలా బాగుంటుందని చెప్పుకోవచ్చు. ఇక మీకు శుక్రవారం అయితే హండ్రెడ్ పర్సెంట్కి నైంటీ నైన్ పర్సెంట్ బాగుంటుందని చెప్పుకోవచ్చు. ఇంకా ఎనిమిదో తారీఖు శనివారం విషయానికి వస్తే ఈరోజు అయితే దైవ దర్శనం చేసుకుంటారండి. అంటే టెంపుల్స్కి వెళ్తారు, వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్తారు, దైవ దర్శనం చేసుకుంటారు శనివారం రోజు. మీకు కుదిరితే శని గ్రహానికి దోషాలు పోవడానికి పూజ చేయించుకోండి, చాలా అద్భుతంగా ఉంటుంది. రావి చెట్టు కింద నీరు దీపాన్ని పెట్టే ప్రయత్నం చేయండి. దానివల్ల కూడా మీ జాతక దోషాలు ఏమైనా ఉన్నా కానీ అన్నీ కూడా తొలగిపోతాయి అన్నమాట. ఇక వృత్తి అందు చాలా బాగుంటుంది. వ్యాపార పరంగా చాలా బాగుంటుంది. ఉద్యోగస్తులకు అనుకూలంగా ఉంటుంది. కుటుంబ పరంగా బాగుంటుంది. భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత, ఒక మంచి అండర్స్టాండింగ్ ఉంటుంది అనమాట. ఒకరికొకరు ఏదైనా కానీ చెప్పుకొని చేసుకోవడం వల్ల పనులు కూడా సక్రమంగా సకాలంలో ముగుస్తాయి. సంతాన పరంగా బాగుంటుంది. రిజిస్టర్ పరంగా బాగుంటుంది. సినీ రంగ ప్రదర్శన వాళ్ళకు కూడా బాగుంటుంది. ఇంట్లో సౌఖ్యం అనేది ఉంటుందన్నమాట. ప్రశాంతత ఉంటుంది. మానసిక బాగుంటుంది. అనారోగ్య సమస్యలు కూడా ఏవి ఉండయండి. కాకపోతే ఈరోజు రావి చెట్టు కింద దీపాన్ని పెట్టే ప్రయత్నం చేయండి. శివలింగానికి కనుక పూజ చేసుకుంటే చాలా అద్భు అద్భుతం జరుగుతుంది మీ జీవితంలోకి. అంటే శివశక్తి శ్రీచక్ర ఆకారంతో శివలింగం ఉంటుంది అనమాట. ఆ శివలింగాన్ని పూజ చేసుకున్నా కూడా అద్భుతం. స్ఫటికలింగం ఉంటుంది. స్ఫటికలింగానికి పూజ చేసుకున్నా కూడా మీకు అద్భుతమైన ఫలితాలు అయితే వచ్చే అవకాశం ఉంది. చూసారు కదా వృషభ రాశి వారికి ఆరు ఏడు ఎనిమిది తారీఖులలో ఏ విధంగా ఉండబోతుందనేది ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చిందని చెప్పేసి అనుకుంటున్నాను. వృషభ రాశి వారికి అందరికీ కూడా అంత మంచిగా జరగాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఇక బిజినెస్లు ఉన్నవారైతే ఓకే, కానీ ఇప్పటి నుంచి కొత్తగా స్టార్ట్ చేయాలనుకున్న వారికి బంగారం వర్క్ స్టార్ట్ చేసుకోండి. మంచి అద్భుతమైన ఫలితం అయితే కలిసి వస్తుందని చెప్పాను కదా. అందుకోసం ఈ బంగారం వర్క్ షాప్ అయితే పెట్టుకోండి. మంచిగా మంచిగా లాభాలు కలుసుబాటు పనులు అనేటివి వస్తాయి. ఇవి సూపర్ సూపర్ మార్కెట్ ద్వారా కూడా చాలా బాగా కలుసుబాటు పనులు అనమాట ఇవన్నీ. మీకు కూరగాయల వ్యాపారం చేయాలనుకున్నా కూడా చేయండి, ఇది కూడా చాలా బాగా కలిసి వస్తుంది. రియల్ ఎస్టేట్లో చాలామంది పెట్టుబడులు పెడుతుంటారు కదా, అలా రియల్ ఎస్టేట్కి సంబంధించిన పనులు కూడా మీకు బాగా కలిసి కలిసి వస్తాయన్నమాట. ఇక భూమిని మీద ఇంటే ఇంట్రెస్ట్ పెడితే వాళ్ళైతే ఎక్కువగా భూమి మీద ఇన్వెస్టిమేషన్ చేసిన వాళ్ళు డబ్బును ఇన్వెస్ట్మెంట్ చేస్తుంటారు. ఈ ఈ డబ్బును కూడా ఇన్వెస్టిమేషన్ భూమి మీద కనుక ఎక్కువగా ఉంటే భూమి మీద పెట్టుకోండి, బంగారం మీద పెట్టుకోండి, మీకు చాలా లాభాలు అయితే చాలా లాభాలు అయితే వస్తాయన్నమాట. ఇక మీకు ఇప్పుడు ఇంటి అందు అనుకున్న శుభకార్యాలు కొన్ని చేయాలనుకొని చెప్పి అనుకుంటుంటారు కదా వృషభ రాశి వారు. ఈ అనుకున్న శుభకార్యాలు కూడా జరగడానికి మీరు చేసే అవకాశాలు కూడా వందకు వెయ్యి శాతం కనిపిస్తుందండి.
విందులు వినోదాలు కూడా పాల్గొంటారు. ఇక ఎక్కడ కూడా అంటే తలదించుకునే అవకాశమే రాదు. ఇప్పటి వరకు మీరు ఎక్కడైతే తలదించుకొని.